ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. కార్తీక అనుష్ఠానం చేసేటటువంటి ధర్మస్వరూపులందరికీ కూడా ఒక విశేషమైనటువంటి విషయాన్ని నేను ఈరోజు మీ ముందు ఉంచుతున్నా. కార్తీక మాసం మొత్తం కూడా అనుష్ఠానం చేయలేనటువంటి వారికి అనారోగ్యం కావచ్చు, లేదా శ్రద్ధ లోపం కావచ్చు, మరి ఇంకేదైనా కారణాలు అయితే అయి ఉండవచ్చు. కానీ కనీసము ఈ చెప్పబోయేటటువంటి ఈ రెండు రోజులు శివానుష్ఠానం, అభిషేకం లేదా పంచబ్రహ్మ మంత్రములు, లేదు అది కూడా చేయలేవా పంచాక్షరీ మంత్రం జపం చేయవచ్చు. ఇక్కడ మనం వాడుకలో పంచాక్షరి అంటుంటాం, కానీ ఆ పంచాక్షరానికి ఓంకారాన్ని చేర్చినప్పుడు అది షడాక్షరి అవుతుందన్న విషయం చాలామందికి తెలియదు. ఆ షడాక్షరినే పంచాక్షరి అంటుంటారు. పంచాక్షరి మంత్రానికి గురూపదేశము అవసరం లేదు. అది ఎవరైనా సరే జపించి తరించవచ్చు. లేదు అఖండమైనటువంటి జ్ఞానము, ఆత్మసాక్షాత్కారం కోసంగా చిత్తశుద్ధి, వీటన్నింటికీ షడాక్షరి చాలా ఉత్తమమైనటువంటిది. అది అందరికీ తెలిసినటువంటి విషయం. అవి దివ్యమైనటువంటి మంత్రాలు. వాటిని గురుముఖతగా తీసుకున్నట్లయితే వాటి ప్రభావమే అమోఘంగా ఉంటుందన్న విషయాన్ని గురుముఖతగా గ్రహించి చేసేటటువంటి వారికి అర్థమవుతుంది. ఆ విషయాన్ని అలా పక్కన పెడితే, ఈ నెల అంటే ఈ నవంబరు నెల మనకు అతి ముఖ్యమైనటువంటి రోజులు అంటే ఇరవై తొమ్మిది ముప్పై. ఈ ఇరవై తొమ్మిది ముప్పై చాలా ఉత్కృష్టమైనటువంటి రోజులు. కార్తీక మాసం ఎండింగ్ వచ్చేస్తుంది. ఆ రోజు అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు నవంబరు రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు మాస శివరాత్రి ఉంటుంది. మనం ఏం చేస్తాం, మాస శివరాత్రి అంటే ఉదయాన్నించి ఏదో అభిషేకాలు చేసి హడావుడి చేస్తుంటాం. కానీ మాస శివరాత్రి చతుర్దశి రోజు ఉంటుందన్న విషయాన్ని అతి తక్కువ మంది గ్రహిస్తారు. మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే, అర్ధరాత్రి దాన్ని నిషా అంటారు. ఈ అర్ధరాత్రికి ఒక ముహూర్తం ముందు, ఒక ముహూర్తం తర్వాత, ఈ కలిపి మనకు నలభై ఎనిమిది నిమిషాల కాలం ఏదైతే ఉందో ఆ కాలమే శివారాధనకు అత్యంత ప్రధానమైనటువంటిదని మనకు శాస్త్రాలు చెప్తాయి. దీని లెక్క ప్రకారంగా మనకు మనం ఏమనుకుంటాం, అర్ధరాత్రి అనగానే ఏదో రాత్రి పన్నెండు గంటలుగా అనుకుంటాం. కానీ అది సరైన విషయం కాదు. అర్ధరాత్రి ఎప్పుడు అవుతుంది అని అంటే, ఈరోజు సూర్యాస్తమయం ఉంది, దాన్ని తీసుకోవాలి. రేపు సూర్యోదయం సమయాన్ని తీసుకోవాలి. ఆ మొత్తం సంఖ్యను, ఆ ఎన్ని గడియలు ఎన్ని గంటలు ఉన్నాయో దాన్ని సగభాగం చేస్తే అది అర్ధరాత్రి అవుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఆ అర్ధరాత్రి నాడు శివరాత్రి, శివరాత్రి అనగానే ఏమిటండి, అది పగలు చేసేటటువంటిది కాదని మనకు అది రాత్రి శబ్దమే గోచరిస్తుంది. అక్కడ ఆయన లింగోద్భవ సమయం అంటారు కదండి. మహాశివరాత్రి అంటే పదకొండు మాస శివరాత్రులు పూర్తయిన తర్వాత వచ్చేటటువంటిది మహాశివరాత్రి. ఇక్కడ ప్రతి మాసంలో వచ్చేటటువంటి శివరాత్రిని ఈ చెప్పిన ముహూర్తంలో గ్రహించి, అందులో ఈ కార్తీక మాసంలో వచ్చేటటువంటి మాస శివరాత్రి చాలా ఉత్కృష్టమైనటువంటి, ఇది అఖండమైనటువంటి పుణ్యాన్ని నీకు అందిస్తుంది. ఆ పుణ్యం ఏం చేసుకోండి అని మాత్రం అనొద్దు. పుణ్యం లేకపోతే పాపంతో బాగా చుట్టబడి జన్మ జన్మాంతరంలో ఏ జంతువుగానో, ఏ పక్షిగానో, ఏ క్రిమిగానో, ఏ కీటకంగానో జన్మించి జన్మలు వృధా చేసుకుంటారు. అందుకని మానవుడు జన్మ లభించిన తర్వాత నీకు మోక్షం కావాలో లేదో అది వేరే విషయం, అది స్వర్గానికి పోవాలో లేదో అది వేరే విషయం. కానీ కనీసం తన యొక్క జన్మను ఉద్ధరించుకునే దానికోసంగా పుణ్యాన్నైనా ఆచరించాలి. పుణ్యాచరణ వల్లనే నీకు సుఖదుఖాలు లభిస్తున్నాయని నేను అనేక పర్యాయాలు చెప్పున్నాను. పుణ్యం నీ ఖాతాలో ఉంటేనే నీకు సుఖం లభిస్తుంది. నువ్వు దుఃఖపడుతున్నావంటే కారణం పాపము. పాపానికి ఫలితమేంది? దుఃఖము. పుణ్యానికి ఫలితము సుఖం. ఇక్కడ నీకు పుణ్యం లభిస్తుంది అంటే ఏమిటి? సుఖం లభిస్తుందని. మానవుడు సుఖాన్వేషి కదండి. మరి సుఖాన్వేషణలో ఏం చేయాలి? ఆ సుఖానికి కారణమైనటువంటి కర్మను ఆచరించి తరించాలి. కనీసం మానవుని యొక్క వృత్తి, జన్మోద్దేశ్యం ఇది. అర్థమవుతుంది కదా. కనుక ఇరవై తొమ్మిదవ తారీఖు రాత్రి ఏం చేయాలి? రాత్రి నోట్ చేసుకోండి, మేము మీకు టైం కూడా చెప్తున్నాను. పదకొండు గంటల నుండి నైటు పదకొండు గంటల నుండి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు ఇది మాస శివరాత్రి యొక్క ఉత్కృష్టమైన రాత్రి. ఇక ఏం చెయ్యాలి అనేది నీ శ్రద్ధ భక్తి మీద ఆధారపడి ఉంటుంది. అభిషేకం చెయ్యొచ్చు, లేదు పంచబ్రహ్మ నేను పూర్వం చెప్పాను, సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః అని ఐదు మంత్రాలు, వాటిని పారాయణం చెయ్యి. లేదు నమక చమకాలు నువ్వు చదవగలిగితే నమక చమక పాఠమన్న జపం చెయ్యి. అది రుద్రోపనిషత్ అంటారు, శతరుద్రియము అంటారు. కేవలము అభిషేకం చేసేటప్పుడు మాత్రమే వాడిని చదవాలి అనేది ఎక్కడా లేదు. అది జపే వినియోగ అంటుంది. అంటే జపాన్ చేస్తూ కూడా ఆ సమయంలో కాలం గడప, అది చేయలేవు. చక్కగా కూర్చొని పదకొండు గంటల నుండి పదకొండు నలభై తొమ్మిది నిమిషాల వరకు శివనామస్మరణ చేయండి, జపం చేయండి, పంచాక్షరి జపం చేయండి, చాలు. అది ఎంతటి ఉత్కృష్టమైనటువంటి ఫలితాన్ని మీకు ఇస్తుందో మీరు ఊహించలేరు. ఈ టీవీ మాధ్యమాలు, యూట్యూబ్ మాధ్యమాలు, పెన్ డ్రైవర్ ద్వారా అనేకమైన శివస్థుతులు, ఇవన్నీ విని విని ఏమనిపిస్తుందంటే మీకు ఒక ఆ ఇదే కదా అనేటటువంటి ఒక అశ్రద్ధ భావన కలిగి ఉంది. కానీ మహర్షులు తపోబలంతో వాటిని మనకు అందించినారు అన్న విషయాన్ని మీరు మర్చిపోయినారు. ఆ ఈ స్తోత్రం అండి మేము చాలాసార్లు విన్నాం అని రాగాలు తీస్తుంటారు. కానీ అనుభవంలోకి వస్తే ఒక్కొక్క అక్షరము యొక్క అనుభూతి అది మాటల్లో వర్ణించలేము. అర్థమవుతుందా? కనుక ఈ యొక్క నవంబరు ఇరవై తొమ్మిదవ తారీఖుని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని అఖండమైన పుణ్యాన్ని చేకూర్చుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఎంతమందికి వెళుతుందో నాకైతే తెలియదు, కానీ గ్రహించిన వారు మీ తోటి వారు కూడా ఉద్ధరి. ఎందుకంటే మంత్రాల్లో అంతా కూడా నాకు అని ఉండదు, మాకు అని మాత్రమే ఉండదు. అంటే మా అందరికీ సుఖాన్ని కలిగించు, మా అందరి పాపాన్ని క్షమించు, కనుక ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క వ్యక్తి నీ తోటి సహోదరులకు, నీ తోటి సహోదరులకు తెలియచేసి వారి చేత అనుష్ఠానం చేపించావనుకో, అది నీకు పుణ్యప్రదమే అవుతుంది. నానాటికి సనాతన ధర్మం అపహాస్యం అవుతూ పెరిగిపోతున్నారు ఓ జాతి వారు, తరిగిపోతున్నారు మరొక జాతి వారు. ఇలాంటి ఉపన్యాసాలు విని నొచ్చుకుంటున్నారే తప్ప మన కర్తవ్యంగా మనం ఏం చెయ్యాలి, ఎలా ముందుకు వెళ్ళాలని ఏ ఒక్కడూ కూడా ఆలోచించటం లేదు. దైవశక్తిని జాగృతం చేయాలి. అఖండంగా మురికి పట్టినటువంటి ఆ హృదయ మాలిన్యాన్ని తొలగించుకున్నప్పుడే మానవ జన్మ సార్థకమవుతుంది. కనుక ఈ మాస శివరాత్రిని అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఒక డేట్ అయిపోయింది. ఇక రెండవది ముప్పైవ తారీఖు. ఈ ముప్పైవ తారీఖు ఏం చేయాలి అంటే, యమునా నదీ ప్రాంతంలో ఉండేటటువంటి వారు, ఒకవేళ ఈ వీడియో అలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తున్నారు, తీర్థయాత్రకి వెళ్ళి ఉండొచ్చు, లేదా ఇంట్లో యమునా నది జలం ఉండవచ్చు. అలాంటి వారు ఆ ప్రాతకాలం ముప్పైవ తారీఖు శనివారం రోజు ప్రాతకాలం స్నానం చేయండి యమునా నది జలంతో. లేదు యమునా నదీ జలం లభించలేదు, ఓ రాగి పాత్రలో నీరు తీసుకొని గంగే చ యమునే చైవ గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్వన్నిదంకురు కావేరీ తుంగ భద్రాచ కృష్ణవేణ్యాచ గౌతమి భగీరథీతి విఖ్యాత పంచగంగ ప్రకీర్తాః అని మంత్రాన్ని చదువుకొని చక్కగా మంత్రోక్త స్నానం చేయండి. మంత్రోక్త స్నానం అంటే మీకు పూర్వం కూడా చెప్పున్నాను, స్నానాలు ఎన్ని రకాలనే విషయం మీద చెప్పున్నాను. మంత్రోక్త స్నానం అంటే అభిమంత్రించినటువంటి కలశాల్లో ఉన్న నీటిని తీసుకొని తొమ్మిది విశేషమైన మంత్రాలతో ప్రోక్షణ చేసుకుంటారు, మార్చన చేసుకుంటారు. ఓం ఆపోహిష్టం మయో భువః తానవోర్ధ్యే దదాతనాం మహేరణాయ చక్షసేం యో వస్య వతమో రసః తస్య భాజయతే హనః ఉషఃతీరివ మాతరహం తస్మారంఘమామవహం ఓం యస్సక్షయా జన్భద అపోజన యథాజనః
అని యక్షక్షయా జన్భద అనే మంత్రంతో కాళ్ళ మీద తల్లుకుంటారు. అపోజన యథాజనః అని మళ్ళీ శిరస్సు మీద తల్లుకుంటారు. అలా స్నానం చేసుకున్న తర్వాత చక్కగా స్నానం పూర్తి చేసుకొని మంత్రోక్త స్నానమైన తర్వాత తిరిగి మళ్ళీ స్నానం చేసుకుంటారు యథాప్రకారంగా. స్నానం చేసేటప్పుడు ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, బట్ట కట్టుకొని స్నానం చేయండి, దిగంబరుడై స్నానం చేయొద్దు. ఈ బట్ట కట్టుకొని స్నానం చేసిన తర్వాత నువ్వు చేయాల్సింది యముడికి తర్పణ ఇయ్యాలి. ఆ రోజు ఏ రోజు? నవంబరు ముప్పైవ తారీఖు. ఆ నవంబరు ముప్పైవ తారీఖు స్నానం చేసుకొని మంత్రోక్తంగా యముడికి తర్పణములు వదిలి యమదీపాన్ని వెలిగించి అవకాశం ఉంటే దీపదానం చేస్తారు. ఇక నీకు కార్తీక పూర్ పాడ్యము నుండి శుక్లపక్ష పాడ్యము నుండి పూర్తిగా ఈ ముప్పై రోజులు నువ్వు చేసినటువంటి అనుష్ఠానం అంతా కూడా పూర్తవుతుంది. లేదు మేము చేయలేదండి అన్నారనుకోండి, వారికి ఈ ఇరవై తొమ్మిదవ తారీఖు ముప్పై ఈ రెండు రోజులు కనీసమైన అనుష్ఠానం చేసినట్లయితే మీ జన్మ ధన్యమవుతుంది, అఖండమైన పుణ్యం, శివానుగ్రహం లభిస్తుంది. శివానుగ్రహం లభిస్తే లభించనటువంటి ఫలమంటూ ఏదీ ఉండదు, సకలము ప్రాప్తిస్తారు. కనుక శ్రద్ధాభక్తులతో ఈ చెప్పిన రెండు తేదీల్ని సద్వినియోగం పరుచుకుంటారని, విన్న తర్వాత మరికొందరికి మీరు ఈ విషయాన్ని చేరవేస్తారని, ధర్మ ప్రచారం చేస్తారని, సనాతన ధర్మాన్ని ఉద్ధరించే దానికోసంగా మీరు ప్రయత్నిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.